సిలువయందే ముక్తి బలము చూచితిరాని సిలువే నాసరా నాయనురా. సిలువను రాలేసు పలికిన పలుకులందు సిలువను రాలేసు పలికిన పలుకులందు విలువలేని ప్రేమామృతము క్రోలితిరాని విలువలేని ప్రేమామృతము గ్రోలితిరాని సిలువే నాసరా నాయనురా. సిలువను చూచుకొలది శిల సమానమైన మనసు సిలువను చూచుకొలది శిల సమానమైన మనసు నలిగి కరిగి నీరగుచున్నదిరా నీ నలిగి కరిగి నీరగుచున్నదిరా నీ సిలువే నాసరా నాయనురా. సిలువయందే ముక్తి బలము చూచితిరాని సిలువయందే ముక్తి బలము చూచితిరాని సిలువే నాసరా నాయనురా. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో కొద్ది నిమిషాలు వాక్యము ధ్యానించుకుందామండి. దేవుని ప్రజలు, దేవుని బిడ్డలు కొన్ని సందర్భాల్లో పాడైపోయిన స్థితి తిరిగి బాగుపరచబడటానికి ఉపవాస ప్రార్థనలో వారు పొందుకున్నారండి. అదేవిధంగా వారు ఎలా చేశారో వారిని మనం ఒక్కసారి ధ్యానించి వారి జీవితాల్లో నుండి మనం కూడా మన పరిస్థితి, మన కుటుంబము పడిపోయినా పాడైపోయిన కుటుంబాల్ని, లేదు పాడైపోయిన జీవితాల్ని తిరిగి కట్టుకోవటానికి, లేదా సంఘాన్ని కట్టుకోవటానికి, దేశాన్ని కట్టుకోవటానికి ఎలాంటి స్థితినైనా తిరిగి కట్టుకోవాలి అంటే మనం కూడా ఏం చేయాలో చూద్దామండి. Nehemiah ఒకటి నాలుగు, Nehemiah గ్రంథము ఒకటో అధ్యాయము నాలుగో వచనము.
ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని.
ఇక్కడ Nehemiah గారు ఒక పానదాయకుడండి. రాజు దగ్గర గిన్నె అందిస్తున్న ఒక అధికారి. అయితే ఆయన ఒక మాట విన్నాడు. ఏంటా మాట అని మనం చూస్తే, ఆ మాటను బట్టి ఎంతగా ఆయన దుఃఖపడుతున్నాడో మనం ఆలోచించాలండి. ఆయన కూర్చుని ఏడుస్తూ కొన్ని దినాలు దుఃఖంతో ఉన్నాడంట. కేవలము దుఃఖంతో మాత్రమే లేడు, ఉపవాసంలో ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తున్నాడు. విజ్ఞాపన అన్నది యేసయ్యను పోలి మనం కూడా చేస్తున్నామండి. మన కొరకు నిత్యము విజ్ఞాపన చేసే మన ప్రభువు మనకు ప్రధాన యాజకుడుగా ఉంటున్నాడు. అయితే ఎవరు విజ్ఞాపన చేసినా వారి మొర ఆలకిస్తూ వారి కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడండి. ఇక్కడ ఏం విని ఇంత దుఃఖంలో ఇంత బాధలో ఉన్నాడు Nehemiah? ఆ వార్త ఏంటి, ఆ మాట ఏంటి అని మనం చూద్దాం. Nehemiah ఒకటి మూడో వచనము.
వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము ప్రారదోయబడినది, దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడినవి నాతో చెప్పిరి.
ఆ మాట ఏంటి అంటే, అందరు కూడా ఆ దేశము చెరపెట్టబడింది, శేషించిన వారందరూ చాలా శ్రమలు పొందుకుంటూ నిందలు పొందుకుంటున్నారు. దాని ప్రాకారము పడదోయబడింది, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడ్డాయని యెరూషలేము దేవాలయాన్ని గురించి అక్కడున్న ప్రజల్ని బట్టి, దేవుని ప్రజల్ని బట్టి చెప్పబడిన మాట వినిన తర్వాత ఎంతగా రోదిస్తూ దుఃఖంతో ఉపవాసంలో దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్నాడండి. మనం కూడా మనం ఎక్కువగా మన కోసము, మన కుటుంబం కోసము, మన బంధువుల కోసము లేదా మన ఇంటి వారి కోసం మాత్రమే ఉపవాసం ఉంటామేమో అండి. కానీ Nehemiah ఆ రీతిగా ఉపవాసంలో లేడు. ఆయన ఒక గిన్నె అందించే వ్యక్తి అయినా సరే చాలా గొప్పగా ఆలోచిస్తున్నాడండి. ఒక దేశం కొరకు ఆయన ఉపవాసం ఉంటున్నాడు. తన దేశంలో ఉన్న వారందరూ ఆయనకి తెలియకపోవచ్చు, అయినా సరే ఆయన విన్న వార్తను బట్టి ఆయన ఎంతగానో ఉపవాసం ఉండి ప్రజలందరూ చెరలో ఉన్నారని దుఃఖంతో ఉన్నాడండి. ప్రజలందరూ బహుశ్రమలు అనుభవిస్తున్నారని దుఃఖంతో ఉన్నాడు. ప్రజల మీద నిందలు వచ్చాయని ఆయన దుఃఖంతో ఉన్నాడు. ఆ దేవాలయం యొక్క పట్టణం యొక్క ప్రాకారము పడద్రోయబడిందని ఆయన దుఃఖంతో ఉన్నాడు. యెరూషలేములో పన్నెండు గుమ్మములు కాల్చబడ్డాయని ఆయన దుఃఖంతో ఉన్నాడు. దేవుని కటాక్షం కొరకు ఆయన చూసే వ్యక్తిగా ఉన్నాడు. ఐదో వచనం చూద్దామండి.
ఎన్ని?
ఐదు, Nehemiah ఒకటి ఐదు.
ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడవైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా.
ఇక్కడ దేవుణ్ణి ఎంత గొప్పగా ఆయన హృదయంలో అనుకుంటున్నాడో చెప్తున్నాడండి. ఆకాశమందున్న దేవా యెహోవా. అవునండి, మన దేవుని స్థలము స్థావరము ఆకాశమైన సింహాసనము, భూమి అయిన పాదపీఠం. కాబట్టి ఆకాశమందున్న దేవునితో ఆయన భయంకరుడైన గొప్ప దేవా అంటున్నాడండి. అంటే ఆయన్ని వివరించలేము, ఆయన శక్తిని వర్ణించలేము, ఆయన కంటే మహోన్నతుడు లేడు అని చెప్పడానికి Nehemiah గారు వాడుతున్న ఆ పదము భయంకరుడైన గొప్ప దేవా అని పిలుస్తున్నాడండి. ఎందుకంటే రోషం కలిగిన దేవుడు అండి మన దేవుడు. ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా లేదు కనుక గొప్ప దేవుడు నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడిచిన వారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచమని దేవుని కటాక్షము కొరకు కనిపెడుతూ ఉపవాసం ఉంటున్నాడు. అలా ఉంటున్నప్పుడు ఎన్ని దినాలు గడిచాయో ఆయన లెక్క చేయలేదండి. ఆ దినాల్ని ఆయన లెక్క చేయలేదు. గొప్పతనాన్ని ఎంతగా గుర్తు చేసుకుంటున్నాడు, దేవుని గొప్పతనాన్ని, దేవుని వాక్యమును ఆయన నిబంధనను గుర్తు చేసుకుంటున్నాడండి. అంటే ఆయన ప్రజలతో నిబంధన చేసుకున్న దేవుడు తప్పకుండా విడిపిస్తాడని నమ్మకంతో దేవుని ఎదుట ఉపవాసం ఉంటున్నాడు. ఆరో వచనం చూద్దామండి.
నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇజ్రాయేలీయుల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇజ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ప్రజల పక్షంగా వేడుకుంటున్నాడు. వారి పక్షంగానే పాపములు తనవి, తన ఇతరులవి అందరివి కూడా ఆయన మధ్యవర్తిగా ఉంటూ పాపములు ఒప్పుకుంటున్నాడండి. మన మధ్యవర్తి ఎవరండి? మన యేసయ్య మన కొరకు మధ్యవర్తిగా ఉంటున్నాడు.
Yes.
అట్టి రీతిగా యేసయ్యని హింసిస్తున్నప్పుడు ఆయన్ని పిడిగుద్దులు గుద్ది కొరడాలతో కొట్టి సిలువకి ఆ చీలలతోటి ముండ్ల కిరీటంతోటి ఇన్ని రకాల శ్రమలు హేళన చేస్తూ వాళ్ళు ఎంతగానో అక్కడున్న అధికారులు ఎగతాళితోటి నవ్వులతోటి చాలా ఇదిగా వారు ప్రవర్తిస్తున్నప్పుడు యేసయ్య మాట్లాడిన మాట, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక తండ్రి వీరిని క్షమించమని ప్రార్థించాడండి. అలాంటి యేసయ్య మనస్సు మనకున్నదా? మన తప్పుల్ని బట్టే మనము పాపములు ఒప్పుకోమండి. మనం చేసిన పొరపాట్లే దేవుని ఎదుట ఒప్పుకోవడానికి ఇష్టపడని మనము Nehemiah గారు తన తన పాపములే కాదు, తన ముందు తరాలు చేసిన వారి పాపములు కూడా ఒప్పుకుంటూ తను ఎంతగానో తగ్గించుకుంటున్నాడు. దేవుని ఎదుట ఎంతగానో తను గోజారుతున్నాడు. ఉపవాసంలో దేవుణ్ణి వేడుకుంటున్నాడండి. పాపములు ఒప్పుకొని విడిచిపెట్టువారు ధన్యులు, వారు దేవునితో నడిపించబడతారండి. Nehemiah ఒకటి ఏడో వచనము.
నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి.
కాబట్టి ఎంతగా దేవునికి ఇష్టం లేకుండా ఇష్టంగా ప్రవర్తించారో ఇజ్రాయేలీలు అప్పట్లో, వాటన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకొని ప్రవర్తన విషయంలో మేము సరిగా లేము అని ఒప్పుకుంటూ సరి చేసుకుంటూ దేవుని సన్నిధిలో ఉపవాసం ఉన్నాడండి. ఇన్ని దినాలని కాదు, ఆయన అనేక దినాలున్నాడు. ఆ వాటి ప్రాముఖ్యతని, దేవుని కట్టడల యొక్క ప్రాముఖ్యతని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎనిమిది తొమ్మిది వచనాలండి. Nehemiah ఒకటి ఎనిమిది తొమ్మిది.
నీ నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకం తెచ్చుకొనుము. అదేదనగా, మీరు అపరాధము చేసిన ఎడల జనులలోనికి మిమ్మును చెదరగొట్టుదును. అయితే మీరు నా వైపు తిరిగిన నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన ఎడల బూదిగంతముల వరకు మీరు తోలి తోలివేయబడినను అక్కడ నుండి సహా మిమ్మును కూర్చి నా నామము ఉంచుటకు నేను ఏర్పరచుకొనిన స్థలమునకు మిమ్మును రప్పించేదనని నీవు సెలవిచ్చితివి గదా.
ఆమేన్, హల్లెలూయా. నిబంధనని, దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేస్తూ వాగ్దానాన్ని గుర్తు చేస్తున్నాడండి.
హల్లెలూయా.
మనం కూడా వాగ్దానం తీసుకుంటాము, కానీ ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం ఉంచుకోకుండా ఎక్కడో ఒక దగ్గర పెట్టేస్తాం. కానీ ఎప్పుడో రాసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని ఆ దినాలు దగ్గరలో ఉన్నాయని గుర్తించి Nehemiah ప్రార్థిస్తున్నాడండి. తన తరంలో తనకే ఆ పని అప్పగించబడిందని ఎంతగా Nehemiah ఇక్కడ గుర్తించడం మనం చూస్తున్నాము. ఎందుకు అంటే దేవుడు ఎవరిని దేనికోసం ఎన్నుకున్నాడో తెలియదు. Nehemiah గారి యొక్క ఎన్నిక దేవుని చిత్తం ఆయన నెరవేర్చడానికి ముందుకొచ్చాడండి. పదో వచనం పదకొండో వచనం చదువుకుందాము.
చిత్తగించుము, నీవు నీ మహాప్రభావమును చూపి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులగు నీ జనులు వీరే. యెహోవా చెవియొగ్గి నీ దాసుడైన నా మొరను నీ నామమును భయభక్తులతో ఘనపరచుట యందు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచి ఈ మనుష్యుడు నా యందు దయచూపునట్లు అనుగ్రహించమని నిన్ను బతిమాలు కొనుచున్నాను అని ప్రార్థించి తిని. నేను రాజునకు గిన్నె అందించువాడునై ఇంటిని.
ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ముందే కొద్ది దినాల నుండి చేస్తున్నాడు ఉపవాసంతో అండి. ఎవరికి కూడా చెప్పలేదు, దేవునికి చెప్పుకుంటున్నాడు. భయభక్తులతో కనపరుస్తున్నాడంట. అంతేకాదు, ఈ దినము నీ దాసుని ఆలోచన సఫలపరచమని కోరుకుంటున్నాడు, దయ చూపించమని కోరుకుంటున్నాడు, దేవుని బ్రతిమలాడుకుంటున్నాడు. ఏంటి అంటే ఇప్పుడు ఆ రాజు పర్మిషన్తో Nehemiah వెళ్ళి ఆ ప్రాకారాలు సరిచేయాలని, ఆ గుమ్మములు తిరిగి కట్టాలని ఆలోచనతో ఉన్నాడు. కానీ ఆయన దగ్గర ఏమీ లేదండి. తనకున్న ఆ గిన్నె అందించే పదవిని బట్టి ఏది రాదు. కేవలం దేవుని సహాయంతో, దేవుని కృపతో, దేవుని వాగ్దానంతో మాత్రమే నెరవేర్చబడుతుంది. కనుక Nehemiah గారి యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆయన మొర విని దాని కొరకు ఆ పని Nehemiah గారి ద్వారా జరిగించబడింది. ఇందుని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ మనం కూడా చేసే ప్రార్థన తప్పక ఫలిస్తుంది. మీ ప్రార్థన ఎప్పుడు కూడా వృధా కాదు. దేవుడు వాటన్నింటినీ లెక్కలోకి తీసుకుంటున్నాడు. అవి ఒకానొక దినము నెరవేర్చబడబోతున్నాయి. కనుక దేవుని కృతజ్ఞులుగా మనం జీవించాలని ప్రార్థించుకుందామండి.
మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, Nehemiah గారి వలె మేము కూడా ఎవరైనా మేము ఉపవాసముతో తగ్గించుకొని మీ సన్నిధిలో మా పాపములు, మా పితరుల పాపములు, మా మునుపటి తరం వారు చేసిన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టే మనసును కలిగి మీరిచ్చిన వాగ్దానం ఏది కూడా మేము మర్చిపోకుండా వాటిని నెరవేర్చుటకు నా తండ్రి మీకునైనా మేము అడిగి జ్ఞాపకం చేసి పొందుకుని భాగ్యము దయచేయమని, నైనా అబ్రహాముకి ఇచ్చిన నిబంధన ప్రకారము మమ్మల్ని అందరినీ కూడా స్థిరపరచమని Nehemiahకి ఇచ్చినటువంటి ఆ గొప్ప ధన్యతను బట్టి వందనాలు, స్తోత్రములయ్యా. ఏమీ లేనిటువంటి ఒక సామాన్యమైన మానవుడు రాజు దగ్గర కేవలం గిన్నె మాత్రం అందించేటువంటి ఒక పనివాడు అయినప్పటికీ మీ దేవాలయాన్ని సరిచేయటానికి ప్రాకారములు గుమ్మములు తిరిగి కట్టడానికి కృపనిచ్చావయ్యా. ఈ ఇట్టి భాగ్యము బట్టి మీకు వందనాలు, స్తోత్రములు. అదే రీతిగా మా పట్ల మీ కృప ఏంటో, మీ చిత్తమేంటో అది కూడా మా జీవితాల్లో నెరవేర్చమని మమ్మల్ని మా కుటుంబాల్ని మీ చేతికి అప్పగించుకుంటూ సమస్త మీకు మహిమగా మార్చుకొనమని యేసున శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రైజ్ లార్డ్ అమ్మా అందరూ.
ప్రైజ్ లార్డ్ అండి. అందరు కూడా వందనాలు.
అందరికీ.